Nandamuri బాలయ్యకు ఫ్యాన్ ఫాలోయింగ్ మరింత పెరిగిపోతుంది. యంగ్ హీరోయిన్లు సైతం ఆయనకు ఫిదా అయిపోతున్నారు. గతంలో కూడా చాలామంది హీరోయిన్లు నందమూరి బాలయ్యతో నటించడానికి ఎంతో ఆనందం వ్యక్తం చేశారు. ఎందుకంటే ప్రస్తుతం నెంబర్ 1గా కొనసాగుతున్న హీరో ఎవరైనా ఉన్నారంటే అది నందమూరి బాలయ్య అనుకోవాలి. 100 కోట్ల క్లబ్లో ఆయన గత 4 సినిమాల నుంచి చేరిపోయారు. అంతేకాకుండా వరుస విజయాలతో దూసుకుపోతున్నారు. ఇక విజయాలు సాధించిన హీరోతో నటిస్తే ఖచ్చితంగా తమ లైఫ్ బాగుంటుందని అనుకుంటున్నారు. అంతేకాకుండా బాలయ్య ఏజ్తో సంబంధం లేకుండా సినిమాలు తీసుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సినిమాలు ఏకంగా ఆయన 10 సినిమాలకి సైనప్ చేసేశారు. అంతేకాకుండా భారీ బడ్జెట్తో ఈ సినిమాలన్నీ కూడా కొనసాగుతున్నాయి. గతంలో నందమూరి బాలయ్యకు హీరోయిన్ల కొరత ఉండింది. అయితే ఇప్పుడు అది కనుమరుగైపోయింది. ఇక నందమూరి బాలయ్య కోసం ఎదురు చూస్తున్న హీరోయిన్ ఎవరైనా ఉందంటే అది Jahnavi kapoor. శ్రీదేవి కుమార్తె ఈ మధ్య తెలుగులో చాలా సినిమాలకి సైనప్ చేసేసింది. మొన్న ఎన్టీఆర్, నిన్న రామ్ చరణ్, ఇప్పుడు బాలయ్యతో కూడా ఒక సినిమా చేయడానికి సిద్ధపడిపోయింది. అంతేకాకుండా బాలయ్య లుక్ కూడా ఫిదా అయిపోయింది. ఈ మధ్య ఆమె శ్రీదేవి గారిని ఫాలో అవుతుంది. శ్రీదేవి కూడా చాలా సినిమాలు తెలుగులో తీసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే నందమూరి బాలయ్యతో కూడా తాను ఒక సినిమా చేస్తున్నాను అంటూ గతంలో ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. ఇప్పుడు ఈ పోస్టర్కి అద్భుతమైన కామెంట్లు అయితే చేశారు. ఇక సంక్రాంతి బరిలో నందమూరి బాలయ్య సింహంలాగా దూకడానికి వస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.